హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravathi Realty Hub. నా ఛానల్లో ఎప్పటికప్పుడు మీకు C R D approved open plots, villas, అలాగే అగ్రికల్చర్ ల్యాండ్స్ అన్ని క్లియర్ టైటిలే నేను నా ఛానల్ అప్డేట్ చేస్తూ ఉంటాము. ఈరోజు నేను జీ కొండూరులో రెండు నేషనల్ హైవేస్ కలిసే దగ్గర, అంటే మీకు ఆ, విజయవాడ టు నాగపూర్ వెళ్ళే నేషనల్ హైవే ఒక ఒక నేషనల్ హైవే, అట్లాగే ఇప్పుడు గ్రీన్ ఫీల్డ్ హైవే, కొత్తగా ఫామ్ అయ్యే గ్రీన్ ఫీల్డ్ హైవే, అంటే అది ఖమ్మం టు వెస్ట్ బైపాస్ కలిసే గ్రీన్ ఫీల్డ్ హైవే. నేషనల్ హైవేకి జస్ట్ మనం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్, అట్లాగే గ్రీన్ ఫీల్డ్ హైవేకి జస్ట్ మనం, మీరు చూస్తుంది నేషనల్ హైవే, ఆ లారీ వెళ్తుంది, హెచ్పి గ్యాస్ అండ్ లారీ వెళ్తుంది నేషనల్ హైవే. అట్లాగే మనం గ్రీన్ ఫీల్డ్ హైవేకి జస్ట్ మనం వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో రెండు ఎకరాలు, ఈ- ఇదంతా రెండు ఎకరాలు బ్లాక్ సాయిల్లో మనకి పత్తి పత్తి పంట ఉన్న ఇ- ఇది agriculture land for sale ఉందండి. ఇది ఎకరము ఎకరం కాస్ట్ కోటి యాభై లక్షల రూపాయలు ఎకరం కాస్ట్. అదే కాకుండా ఈ రెండు స్పెషాలిటీయే కాకుండా మనకి ఇబ్రహీంపట్నం నుండి జస్ట్ టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. అట్లాగే మనం అమరావతి మెయిన్ క్యాపిటల్కి, అంటే కోర్ క్యాపిటల్, సీడ్ క్యాపిటల్కి ఇక్కడ నుండి కరెక్ట్గా పదిహేను కిలోమీటర్లు వెళ్ళిపోవచ్చు. అదే కాకుండా మనం కార్లో రావడానికి థర్టీ ఫీట్ రోడ్ ఉంది. మీరు కార్ కానీ బైక్ కానీ రావడానికి థర్టీ ఫీట్ ఉంది. ఈ ఈ ఇయే కాకుండా థర్టీ ఫీట్ రోడ్డు, కారు బైక్లో మీరు ఇక్కడ వరకు వచ్చేయచ్చు థర్టీ ఫీట్ రోడ్లో. అది ఆ, మీకు ఇక్కడ చూడండి, మీకు three hundred sixty five days పంట పండటానికి three hundred sixty five days, మూడు వందల అరవై ఐదు రోజులు మీకు వాటర్ అనేది సప్లై అవుతూనే ఉంటుంది కెనాల్ నుండి. ఇంకోటి మనకి మెయిన్ కావాల్సింది ఏంటంటే ఒక అగ్రికల్చర్ ల్యాండ్ కానీ అపార్ట్మెంట్స్ కానీ వాటర్ సోర్స్ అనేది, water source, current source important. So మీరు ఈ లైన్ కరెంట్ సోర్స్, మనం ఇల్లు కట్టుకోవాలన్నా అగ్రికల్చర్ ల్యాండ్ ఫీల్డ్లో ఉండాలన్నా ఏదైనా కానీ కరెంట్ ఉంది, వాటర్ ఉంది కాబట్టి ఇది ఫ్యూచర్లో, అది కాక రెండు నేషనల్ హైవేకి సెంటర్లో ఉంది కాబట్టి ఫ్యూచర్లో ఇది మంచి కమర్షియల్ కానీ రెసిడెన్షియల్ కానీ, అట్లాగే అగ్రికల్చర్, చాలామంది అగ్రికల్చర్ కానీ లేదా ఫామ్ హౌసెస్ ఫార్మ్ హౌసెస్ కట్టుకోవడానికి కానీ ఇది మంచి ప్లేస్ అండి. ఎందుకంటే మీ నేషనల్ హైవే దిగంగానే థర్టీ ఫీట్ రోడ్లో కార్లో వచ్చేయచ్చు ఇక్కడ వరకు. ఫామ్ హౌసెస్ కానీ ఇది మంచి లొకేషన్ అవుతుందండి. ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకుంటే within the short period, short పీరియడ్లోనే మీకు ఇది టూ క్రోర్స్ అంటే two crores two and half crores వరకు రీచ్ అయ్యే ఉంటుంది. అట్లాగే మూడు కోట్లకి వెళ్ళినా ఆశ్చర్యపోవసరం లేదు. ఆ, అలాంటి ఇప్పుడు ఇన్వెస్ట్ చేసుకుంటే ఫ్యూచర్లో within the short period నుండి ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ వచ్చాయే నా ఛానల్ అప్డేట్ చేస్తూ ఉంటాము. ఇది క్లియర్ టైటిల్, క్లియర్ డాక్యుమెంటు. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తాము, కాల్ చేయండి. ఆ, మీకు రోడ్డు సైడే ఉంటుంది కాబట్టి ఇది మంచి అప్రిసియేషన్ వచ్చే ల్యాండ్స్. సో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాము, కాల్ చేయండి. అట్లాగే నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మేము ఎంతో కష్టపడి మీకోసం రీసెర్చ్ చేసి అన్నీ రీసెర్చ్ చేస్తాం. ఊరికే ఇది వచ్చింది, ల్యాండ్ వచ్చిందని మేము వీడియో తీయం, రీసెర్చ్ చేస్తాం. క్లియర్ టైటిల్ ఉందా లేదా అని చూస్తాం. అట్లాగే సిఆర్డీఏ అప్రూవ్డ్ కానీ, విల్లాస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ మా ఛానల్ అమరావతి, గుంటూరు, విజయవాడ మా ఛానల్ అప్డేట్ చేస్తాము. Thank you, నమస్తే.